ఎందుకంటే అడవిలో వదిలేసినా కూడా సీతాదేవి రాముడిని నిందించలా. ఇది ఎంత గొప్ప విషయం. అడవిలో వదిలేసిన తర్వాత కూడా సీతాదేవి రాముణ్ణి విమర్శించకుండా ఆయన ధర్మాత్ముడు, ధర్మం తెలిసినవాడు, కాకపోతే దురదృష్టం నాదే అని చెప్పి అనుకుందే తప్ప నేను ఇట్లాంటి వాడా, ఇట్లాంటి పని చేస్తాడా, అది ఇది అని చెప్పేసి ఏమీ అనలా.
నిందించలేదు. అనలేదు.
మరి అందుకే సీతాదేవి గురించి మనం చెప్పుకుంటున్నాం ఈ రోజున.
అవును. అవును.
అదే మనం పోతే కాలగర్భంలో కలిసిపోతాం, మన గురించి ఎవరైనా చెప్పుకుంటారా?
అవును. హ్మ్. అవును.
ఇదన్నమాట.
అక్కడ గూడా అంటే గర్భవతితో ఉన్నప్పుడు గూడా అడవికెళ్ళినప్పుడు గూడా అక్కడనే అంటే
వాల్మీకి ముని ఆశ్రమం పరిసరాల్లో వదిలేసి వస్తాడు.
అవును. ఆ!
ఈమెకు కూడా ముని ఆశ్రమాలు, తర్వాత ఈ ఆ చెట్లు అడవులు అంటేనే ఇష్టం, ఆ రాజరికం అంటే ఇష్టం ఉండదు.
అవును. హ్మ్.
కాబట్టి ఆమెకు తగ్గట్టే ఆమె వెళ్ళింది, ఆమె కోరిక అనుసారమే వెళ్ళింది.
హ్మ్. హ్మ్.
అక్కడ ఆ పిల్లల్ని కన్నది, తర్వాత పెంచింది, వాళ్ళని ఒక ప్రయోజకుల్ని చేసింది.
హ్మ్. హ్మ్.
ఇదంతా ఉంది. అంటే ఎక్కడ ఆమె తెగ శోకమూర్తి అయిపోయింది
హ్మ్. అంటే అక్కడ ఉన్నటువంటి సిట్యుయేషన్స్‌ని గూడా తనకు తనను స్ట్రాంగ్‌గా చేసుకుందంట.
మరి చేసుకుంటుంది.
ఆ! హ్మ్.
రాక్షసుల మధ్యలో ఉండే ఆమె ధైర్యంగా ఉంది అంటే, పైగా ఇక ముని ఆశ్రమంలో ఆమె సంతోషంగా ఉండదా?
ఆ! అవును. హ్మ్.
పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళకి విద్యలు నేర్పించుకుంటూ వాళ్ళని పోషించుకుంటూ సంతోషంగానే ఉంది.
హ్మ్.